ఛానలుకి స్వాగతం. ఫిబ్రవరి 24వ తేదీన రాబోతున్నటువంటి పౌర్ణమి తర్వాత తులారాశి వారి యొక్క జీవితంలో 4 సమస్యలు వారికి ఎదురు కాబోతున్నాయి. నా మాట విని ఇలా చేయండి, ఖచ్చితంగా ఆ సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు పౌర్ణమి తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, వారికి పొంచి ఉన్న ఆ 4 సమస్యలు ఏంటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఆ సమస్యల నుండి వారు బయటపడగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశివారు ఎప్పుడూ కూడా తెలివితేటలు అధికంగా కలిగి ఉంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేస్తారు. మేధావులుగా గుర్తింపు కూడా పొందుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సొంతం చేసుకుంటారు. తమ అంతర్గత ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు. అయితే ఈ సమయంలో అంటే ఫిబ్రవరి 24వ తేదీన రాబోతున్నటువంటి పౌర్ణమి తర్వాత వీరికి ప్రతికూల పరిస్థితులు అనేవి కనిపిస్తున్నాయి. అంటే గ్రహస్థితిలో మార్పుల కారణంగా వీరికి 4 సమస్యలు పొంచి ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సమయంలో తులారాశికి చెందిన పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, మీ జీవిత భాగస్వామితో విభేదాల కారణంగా మానసికంగా కృంగిపోయే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. సమస్య తీవ్రత పెరగకుండా గొడవను మధ్యలో ఆపటానికి ప్రయత్నం చేయండి. కానీ ఇరువురు వాదించుకుంటూ వెళ్ళినట్లయితే మీ మధ్య దూరం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా మీ మధ్య జరిగిన గొడవ కాస్త మీ యొక్క సంతానంపై, మీ యొక్క కుటుంబంపై దుష్ప్రభావాన్ని చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. సమస్య తీవ్రత పెరగకుండా జాగ్రత్త పడాలి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక ముఖ్యంగా ఈ తులారాశికి చెందిన వారు షూరిటీ సంతకం చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు తెలిసిన వ్యక్తులు ఈ సమయంలో మిమ్మల్ని షూరిటీ సంతకం అడగటం, అలాగే డబ్బు కట్టాల్సి వచ్చినప్పుడు వారు డబ్బు కట్టలేకపోవటం వల్ల ఆర్థికంగా అది మీపైన భారంగా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండటం చాలా ఉత్తమం. ఎవరికి పడితే వారికి షూరిటీ సంతకాలు చేస్తే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కనిపిస్తుంది. తులారాశివారు ఈ విధంగా జాగ్రత్త పడ్డట్లయితే ఈ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. ఇక మరొక సమస్య ఏమిటి అంటే కనుక, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడే వాటికి తగిన జాగ్రత్తలు తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. ఈ సమయంలో శ్వాస సంబంధిత అనారోగ్య సమస్యలతో మీరు బాధపడవచ్చు. సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే వైద్యుని సంప్రదించటం, చికిత్స తీసుకోవటం, సరైన మందులు వాడటం వల్ల సమస్య తీవ్రత పెరగకుండా మీరు మధ్యలోనే దాన్ని ఆపగలుగుతారు. అలాగే అప్పుడే మీరు అనారోగ్య సమస్యలు పెద్దవి కాకుండా చూసుకున్నవారవుతారు. కాబట్టి ఈ విషయంలో తులారాశివారు చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. ఇక మరొక సమస్య ఏమిటి అంటే కనుక, తులారాశికి చెందిన వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో, మీ తోటి ఉద్యోగస్తులు మిమ్మల్ని ఎన్నో రోజులుగా విరోధులుగా భావిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారి వల్ల మీకు ఒక ప్రతికూలత అనేది కనిపిస్తుంది. అంటే ఈ సమయంలో వారు మీపైన కొన్ని ఆరోపణలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎటువంటి పొరపాటు చేసి వారికి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. అంటే పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేసే విషయంలో కావచ్చు, లేకపోతే మీరు చేసే పనిలో ఏదైనా పొరపాటు చేయటం వల్ల కావచ్చు, వారికి అవకాశం ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి ఈ విషయంలో తులారాశికి చెందిన ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే ఈ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు, వారి కుట్రలను మీరు తిప్పికొట్టగలుగుతారు. ఈ విధంగా 4 సమస్యలు పొంచి ఉన్నాయి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ సమస్యలు మిమ్మల్ని బాధించవు సరికదా, ఆ సమస్యలు మిమ్మల్ని ఏమీ చేయలేకపోతాయి. అయితే శివారాధన మీకు మేలు చేస్తుంది. గణపతి ఆరాధన కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. ప్రతికూల అంశాలు అనుకూలంగా మార్చుకోటానికి హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని సమర్పించండి. దాన ధర్మాలు చేయండి. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తే కూడా ఆ పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశి వారికి ఫిబ్రవరి 24వ తేదీన రాబోతున్నటువంటి పౌర్ణమి తర్వాత ఎటువంటి 4 సమస్యలు పొంచి ఉన్నాయి, ఏ విధంగా ఆ సమస్యల నుండి వారు బయటపడాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.